మమ్మల్ని కంట్రోల్ చేయడానికి నువ్వు ఏమైనా స్కూల్ హెడ్ మాస్టర్ అనుకున్నావా PawanKalyan? నువ్వు మాతో యుద్ధం చేయడానికి ప్రభుత్వం కావాలమో, మా రాయలసీమ వాసులకు యుద్ధం చేయడానికి ప్రభుత్వం అక్కర్లేదు. రచమల్లు శివప్రసాద్.
మీరు మాట్లాడే మాటలు ఎట్లున్నాయంటే మేము రాక్షసులు అయినట్టు, అసలు మేము ఉద్యోగస్తులు రాసి రంపాన పెట్టినట్టు, సంపుతానట్టు, కొడతానట్టు, అవమానం చేస్తానట్టు. ఆయన ఇక్కడ క్యాంప్ ఆఫీస్ పెట్టి కంట్రోల్ చేస్తాడంట మమ్మల్ని. ఏం కంట్రోల్ చేయనీకి నువ్వేమైనా హెడ్ మాస్టర్ వా, మేమేమైనా స్కూల్ పిల్లలమా నువ్వు కంట్రోల్ చేయనీకి? ఏమిడ పరీక్ష ఫెయిల్ అయినావని మమ్మల్ని కంట్రోల్ చేస్తావు నువ్వు? ఏమి దారి తప్పిపోయినావని కంట్రోల్ చేస్తావు మమ్మల్ని నువ్వు? దేనికయ్యా క్యాంప్ ఆఫీసులు పెట్టేది PawanKalyan గారు? ఇక్కడ ఉక్కు ఫ్యాక్టరీ పెట్టేదానికి క్యాంప్ ఆఫీసు పెట్టు. కొప్పర్తి నుంచి మా పరిశ్రమను తరలించకుండా పోయేదానికోసం, మా రైతులకు మేలు చేసేదానికోసం క్యాంప్ ఆఫీస్ పెట్టు. నీ సంక్షేమ పథకాలను సక్రమంగా అమలు పరచడానికి, మా పిల్లలకు ఉద్యోగ అవకాశాలు కల్పించేదానికి ఇక్కడ క్యాంప్ ఆఫీస్ పెట్టి ఎన్ని పరిశ్రమలు చేస్తావో తీసుకురా. దీనికి క్యాంప్ ఆఫీస్ పెట్టాడు డిప్యూటీ సీఎం అంటే స్వాగతిస్తారు.
అహంకారం తీస్తాం, తోలు తీసి కింద కూర్చోబెడతాం మీకు. ఒళ్ళు ఒక్కొక్కళ్ళకి మీకు ఎక్కడెక్కడ ఉన్నాయో తెలియట్లా మీకు. అహంకారాలు పెరిగిపోయినాయి మీకు.
ఏ మేకపోతులు మా తోలొల్చనీకి నువ్వు తోలొల్చడానికి, మా సొక్కబట్టి గుంజకపోవడానికి, మమ్మల్ని జైళ్ళలో పెట్టడానికి, మమ్మల్ని అవమానపరచడానికి, బజార్ నెంబర్ మమ్మల్ని ఈడ్చుకపోతామంటే చూస్తూ ఊరుకునేటోళ్ళం కాదు. నువ్వు మాతో యుద్ధం చేయాలంటే నీకు ప్రభుత్వం ఉండాలా? కానీ ఈ ప్రాంతంలో ఉండే వాళ్ళు యుద్ధం చేయాలంటే ప్రభుత్వం అవసరం లేదు. మేము ప్రభుత్వంలో ఉండినా లేకపోయినా రాయలసీమ బిడ్డలు స్వాభిమానం కోసం యుద్ధం చేస్తారు.